ఇగో నాని ఇప్పుడేం పోలే గడ ఒక తరం చేత పొక్క తీయాలి. ఇంత లోతు గుడ్డి పెడతాను. ఆ జాలాడి కాడ చూపిపోయి ఇంత లోతు పొక్క తీయాలి. ఆడ మొదలు పెట్టి ఆందాకా జాలాడు దాకా ఇంత పొక్క తీయాలి. ఇంత గుడ్డి పెడతాను, గుడ్డి పెడతాను. మన ఆకిట్ల ముంగట ఏనన్నా చేత పొక్క తీయాలి.
మా ఎల్లమ్మ పండుగ చేసుకుంటున్నాం ఇప్పుడు.
గుడ్డి పోయే జాగా గుడ్డి పెడతాను.
ఎల్లమ్మ పండుగ చేసుకుంటున్నాం. అది ఇలా మహిళలు తీస్తున్నాం. దానివల్ల ఇప్పుడు పూజలు చేస్తున్నాం. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ don't miss ఈ వీడియో. చూడండి, వీటికి రెగ్యులర్ వస్తాయి ఇలా. చూడండి my family ఛానల్లో చూడండి ఒకసారి అంతా చూపెడతా. ఇంట్లో ఎల్లమ్మ పండుగ చేసుకుంటా మహిళలు ఎట్లా చేస్తారు, ఎల్లమ్మ పండుగ ఎట్లా అవుతుంది, అవన్నీ మీకు చూపెడతా చూడండి.
తల్లన్న ఎయ్యబట్టే ఎవరాలనా మరి తరటికలు కొలగొట్టి ఎండి దువ్వెన బట్టి విన దిక్కు తీసింది, బయట దువ్వెన బట్టి పై సిక్కు తీసింది. మరి బిడ్డకు నెత్తి నిండా పువ్వులు పెట్టి అందంగా తయారు చేసి చెంపల గంధం పెట్టి నొలికి బొట్టు పెట్టి చిత్రాజు పేరు మెడలేసింది. నా బిడ్డ చూడాలంటే నా చిట్టే నీకు కొట్టేటట్టున్నదే బిడ్డ. మాదిగోళ్ళు నిన్ను మర్చిపోలేదు బిడ్డ, నువ్వు ఎగిరంగా వెళ్ళిపోవన్నే బిడ్డ అన్నప్పుడే రేణుకెళ్ళమ్మ ఎట్లా బయలుదేరి వస్తున్నది రేణుకా ఎల్లమ్మ. కాళ్ళకు పసుపు పెట్టుకొని చెంపల గంధం పెట్టుకొని చిత్రాజు పేరు లేదుకొని అమ్మా నేను పోతున్నా అని తల్లికి దండం పెట్టింది, తండ్రికి దండం పెట్టింది. వెనకడి కొడుకులు తల్లి కాళ్ళు మొక్కుదురు, తండ్రి కాళ్ళు మొక్కుదురు ఆట. ఇక ఇప్పటి నా కొడుకులు ఉన్నారు కొడుకు. అయ్యో గా జట్టముండ కాళ్ళ మొక్కితే నాకేమత్తది? ఈ జట్ట లంజ కొడుకు చెప్తుంటేనా ఇక బెడ్రూమ్లు ఉన్న పెళ్ళావు కాళ్ళు మొక్కి పోతున్నారు ఇప్పటి మొగళ్ళు. ఇవాళ పెళ్ళాం తోటి మంచిగా ఉంటేనే మనకి పెత్తానం, లేకపోతే నాయన పెళ్ళాం ముఖం దూరంకైతే పడమడికి మొగని ముఖం అవుతుంది. అటువంటి రేణుకెళ్ళమ్మ తల్లికి దండం పెట్టింది, తండ్రికి దండం పెట్టింది. చేరు మా ఊరాల ఇల్లు ఉన్నది, అది మా ఊరాల ఇల్లు ఉన్నది. ఇయ్య శివుని బిడ్డ ఉన్నది, ఈ శివనెల్లి ఈరమాత ఉన్నది, ఇయ్య గౌతమి కొడాలి ఉన్నది, ఇయ్య గణసారి ఎల్లమ్మ ఉన్నది. అది అది మాదిగొల ఆడి బిడ్డ ఉన్నది, ఇయ్య మా ఊరాల ఎల్లు ఉన్నది.
ఎల్లమ్మ ఉన్నది,
రేణుక ఎల్లమ్మ ఎడమ పాదం లేపుతుంటే ఏదో మండాలు కుంకుమ కుడికాలు లేపుతుంటే కుంకుమ రాలుతున్నది. నాగుంబాములు నడికట్టు ఎల్లమ్మ చేరిపోతులు జడకొప్పులు రేణుక ఎల్లమ్మ ఏనాడు తవ్వ పట్టుకొని పోతుంటే చేలో తల్లి ఎల్లమ్మ పోతా ఉన్నది, ఈ దేవి ఎల్లమ్మ పోతా ఉన్నది. ఈ అడుగు పెడితే ఆమె పెట్టి దంగా పెడితే పరిపోయి పెట్టారా రేణుకాని ఎల్లమ్మ పోతుంది. రామ ఓ రామ అని మరి అటువంటి ఏనాడు పసుపు బిందెతోటి ఎల్లమ్మ కాళ్ళు కడగబట్టి రాయన కన్న బిడ్డ ఓరేనుకో, ఈ నీకంటే ఎక్కువ కాదే నా బిడ్డరా, ఈ బిడ్డ మాకు ఎవ్వరే నా బిడ్డరా, ఈ మాకంటే ఎక్కువ కాదే నా బిడ్డరా, నీకు ఎవరున్నారమ్మా నా బిడ్డలో, నాకు పెద్ద దిక్కు నువ్వే కాదే ఎల్లవ్వా, నువ్వు ముఖమంతా మడుచుకొని నా బిడ్డరా, నువ్వు అలిగిపోయి ఉన్నావమ్మా నా బిడ్డరు. మాది వాళ్ళు పోయి ఎల్లమ్మ కాళ్ళు మొక్కుతున్నారు నాయనా. అయ్యా ముత్యాల గద్దె మీదికెళ్ళవని ఈ గద్దె మీది కట్టినదే కాదల్లిరా, ఈ ఏమిరా మాది కూడా నీ గరక తిత్తలేనా బరక తిత్తలేనా కొడుక, నన్ను 17 ఏళ్ల నుంచి మర్చిపోయినవురా నాయనా. బియ్యం రేపు నన్ను ఎందుకు మర్చిపోయినవురా కొడుకో,
ఆమె కాలు లేదు ఇక.
నా కొడుక నేను తలుచుకుంటారా మీ ధర లోపలుంటా, నీ ఎత్తుకుంటే కొడుక నీ ఎద లోపలుంటరా, నన్ను మర్చిపోయిన తెల్లారి కొడుక నీకు ఏమి ఇచ్చగావురా నా కొడుక.
అదే మనకు
నా తల్లి రేణుకెళ్ళమ్మ మా తప్పులు వర్ణించు తల్లి, ఎల్ల ఎల్లి ఎల్లలి సంసారమే ఎల్లవ్వా అంత నీకు ఏర్పాటు గాని ఓ తల్లి మా తప్పులు మన్నించమని ఎల్లవ్వ కాళ్ళు పట్టుకొని ఓ అని వర్రుతున్నారే మాది గొల్లు. శరణన్నోనికి మరణం లేదన్నదే రేణుకెళ్ళమ్మనే. సరే మంచిది కొడుక, నువ్వు అటువంటి ఏనాడు ఒగ్గు మామలచ్చి నాకు ఘనంగా మైల పూలు తీస్తున్నారు కొడుక, నాకు సంతోషమైపోతున్నదిరా. ఒగ్గు మామ చెప్పినట్టు గిరి దాటకుండా మీరు మంచి మీద ఏడుకుంటే మీకు మట్టి పడితే బంగారం ఎత్తనంటున్నది రేణుకా ఎల్లమ్మ.
శంభులు 4 శంభులు కావాలి.
అది
మరి అన్నబోలిన బిడ్డ
వదినే కడుక్కొని తీసుకోవాలి జల్దీ.
సోమవారం నాడు కడగదు కడగదు.
అదా అదాడు అదాడా
సోమవారం నాడు బిడ్డ నీ పంచముఖుడు నీ గంగ దగ్గర పోయి నీ గంగమ్మ బొట్ట లోపల దానం చేసి నీ బుట్ట బంగారం తీసుకొచ్చి బిడ్డ పడిగలు గజ్జ పెట్టి బిడ్డ నీ రూపం ఎత్తడు నీ బావా బాధపడేది లేదు బిడ్డ, బదనాము నీకెందుకే నా బిడ్డ అని
అది ముందుగా కలిపెట్టుకోవాలి. ఇంకా రెండు కావాలి, దారం కావాలి.
ఇంకోటి పెద్దలే
గరగర గరగర కన్నీరు పెడుతున్నది అమ్మా.
అది కాదు, ఇంకోటి పెద్ద కావాలి.
లోపల ఉంది ఒకటి, లోపల లోపల
ఇంకోటి శంభు ఉందాడు లోపల.
నాలుగు చెమ్ములు ఆడికి
నాలుగు ఉన్నాయి కదా ఇంకే.
ఇయ్య అంటే లేకుండా
బియ్యం పోయింది.
ఇంకోటి పెద్ద ఉందడా పెద్దది
ఏ ఉన్నాయి
దారం కావాలి దానికి.
దారమా?
దారం బాగున్నది.
దారపు కండి ఉన్నదా? ఎన్ని ఉన్నాయి అయ్యా?
ఉన్నదా తీసుకున్నా? మరి ఇంటున్నదా లేదా అని అడిగింది.
ఏ బాబు చెప్తున్నా గడ్డ అందరికి అట్లనే బీరిపోయి కూర్చుర్రు.
ఇంకా రేపో వీరిపోతారు మరి, వీరిపోరా?
పాటనం చూసిన వాళ్ళు కాదు మాట్లాడింది సార్.
వాళ్ళు మాట్లాడరు ఇప్పుడు మాట్లాడరు.
ఏ జర ఆగా నువ్వే,
వాళ్ళు
ఆయనతో మాట్లాడితే
జరాను
బీరిపోయి ఉన్నారు.
నీకేమైంది?
అంత అయిపోవాలి, దేవుని పట్టుకోవాలి, వాళ్ళు ఎగురాలి, దుంకాలి, అప్పుడు మాట్లాడతారు.
జరాను.
అయ్యో మీ పొలగాడు ఎప్పుడైనా ఎగిరిస్తాను పోయినప్పుడు నువ్వు పోవా ఆయన కాబట్టి చూస్తాను. అరే అవి ఒక్క కొడుకు చూడు పోయిస్తున్నా, నువ్వు ఇంట్లో కావాలి,
ఏమో
ఉంటాయి ఇంట్లో
ఒక్కడు తీసుకురా పోతాను.
ఆడుకుని పని చేయి మరి.
వాడుకొని ఉన్నా
ఏ మహిళకి ఏదైనా పని చేస్తాగా చేపు ఉన్నదా?
ఉంటాయి, ఉన్నాయి, మస్తు ఉన్నాయి కుడుకలు.
పటానికి ఉండద్దు కానీ ఇగో నేను గిలాసుల బియ్యం పోసి మరి అంటి పెట్టి పెట్టాలని
గిలాసు గిలాసు ఒకటి చిన్నది మాట్లాడాలి కదా అయ్యే కనీసం.
మాట్లాడితే టైం ఉన్నది ఆగు. మామ పోయి బండారు పొట్టు పెట్టేదాకా వాళ్ళు గట్టినే ఉంటారు మౌనంగా.
జర తిప్పేకి జర ఆడతాడు, బాగా ఆడతాడు.
ఏమైందా నీకు?
వానికి తెప్పిస్తే ఇక ధర్మాల మౌనం తాగమవుతుంది.
నువ్వు శాంతారం
ఆ రోడ్డు బంద్ చేసుకోవాలి.
నువ్వు మంచిగా చెప్తున్నావు బాబా, నువ్వు ఏమనుకున్నా సరే
నాకా నువ్వు 1,00,000 రూపాయలు పెట్టుకుని నాకు నాకు
నన్ను
నిమ్మకాయలు
నాకు తెప్పించేది పొడిచాను కాదు,
దెంగుడు నువ్వు నన్ను
నిమ్మకాయ వేసి
ఇతను కాదు.
మాణిక్యాలు ఎవరు పడతారు?
ముట్టి
నువ్వు పట్టుకో,
నేను ఇవి మాణిక్యాలు అంటూ పెట్టాయి, భక్తులు అంటూ పెట్టాయి.
పట్టుకో. చెయ్యి బాగాలే
నువ్వు పోటవాలు చేసుకుని పని చేసి దేవుని పట్టుకో. ఇంకొకరు కావాలి.
కదా.
ఓ 20 పిల్ల తల్లి నడు.
ముంగడి కోరి ఇగో మాణిక్యాలు మొదలు పోవాలి, అడిగిన పిల్లగాడు పోవాలి, పిల్లగాని వెనక పిల్ల పోవాలి.
జర జర జర.
మాణిక్యాలు మొదలు పోవాలి. నువ్వు చంద్రిక ఇంకేమన్నాడు?
రామ రామ
ఎల్లింది ఎల్లమ్మ వియ్యాల, ఎల్లు బయలు వియ్యాల. ఏయ్ వియ్యాల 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 ఎల్లమ్మ. రామ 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 పరిచ రామ రామ.
బండారు గంటనే ఉయ్యాలో, ఎర్రదు వంకనే ఉయ్యాలో. అయ్యి బండారు గంటనే, బండారు గంటనే, ఎర్రదు వంకనే, ఎర్రదు వంకనే, ఎర్రదేవికి ఉయ్యాలో, మల్లయ్య వంకనే ఉయ్యాలో, దాదా. గొల్లవారయ్యుడి ఉయ్యాలో, ఎల్లవ దేవుడు ఉయ్యాలో, మా ఇంటి దేవుడు ఉయ్యాలో, మగ ఉయ్యాలో. అయ్యి గంగల పలకనే, గంగల పలకనే, గంగల పలకనే, గంగల పలకనే ఉయ్యాలో, ఎల్లదు వంకనే ఉయ్యాలో. గొల్లల పిల్లకు ఉయ్యాలో, మల్లయ్య వంకనే ఉయ్యాలో. నాకు అబ్బ ఉయ్యాలో ఐదు. అయ్యి గొల్లవారల్లుడే, అయ్యి గొల్లవారల్లుడే, గొల్లవారల్లుడే, గొల్లవారల్లుడే ఉయ్యాలో, ఎల్లవారి దేవుడే ఉయ్యాలో. గొల్లవారల్లుడే ఉయ్యాలో, ఎల్లవారి దేవుడే ఉయ్యాలో. ఓ రెండు కళ్ళ చెక్కు, ఓ రెండు కళ్ళ చెక్కు, ఓ ఏనాడు వంకనే, ఓ ఏనాడు వంకనే, ఏనాడు వంకనే, కపల పిల్లకు ఉయ్యాలో, మల్లయ్య వంకనే ఉయ్యాలో. తనరు నేను ఉయ్యాలో, నాకు అబ్బ ఉయ్యాలో. గొల్లవారల్లుడు ఉయ్యాలో, ఎల్లవారి దేవుడే ఉయ్యాలో. ఓహే 6 కోట్ల జలు, 3 కోట్ల మనుడు, 70 కోట్ల దేవతలు, అంగరింగాలు, ఆచారవంతులు, సతీ సమేకులయుండి ఇంకా ఎల్లమ్మ ముత్యాల గద్దె నుంచి మైల పోల గద్దెలు చెలివేన కులమా నవం పది. నీకేమి కావన్నో, ఎట్లా జరగన్నో, రేపు జరిగేది జరగబోయేది మంచిగా చెప్పాలి నాకు.
ఇట్లా రావణ తీయాలి.
అడబెట్టి మీదికి పెట్టి
మామ నీకు 10,000 శనార్థి.
10,000 10,000.
చెప్పు బంగారు తల్లి, రేపు జరగబోయేది ఎట్లా, జరిగేది ఎట్లా?
మామ నువ్వు ఉన్నాక నాకేందే,
నాకేందని కాదు, మేమేమనుకుంటున్నాము, గంగదేవి ఏమంటదంటే 17 ఏళ్ళు అవుతుంది నా పుట్టలు దానం చేస్తుంది కచ్చి నువ్వు బిడ్డ నాకు రక్తం సుక్క కావాలని అవ్వ అడుగుతుంది.
నా తల్లి నొప్పియ్యాలే.
నువ్వు ఒప్పియ్యాలవ్వా? మరి లేని పరిస్థితి మరి ఏందని ఎవరు నువ్వు ఒప్పియాలి?
నేను నా తల్లికి కూడా తెలిసేనే, నా తల్లికి కూడా తెలిసే, నా శిశురాలు పరిస్థితి నా తల్లికి కూడా తెలిసే.
ఇదే గుమ్మడికాయ కొంచెమయ్యి శభాష్, గుమ్మడికాయ కొంచెం నీ తల్లి గంగ దెబ్బతోని మంచిగా ఆటపాటలతోని గంగకు పట్టి లక్కాకులు నల్లపూసలు ఈరిపోయిన దువ్వెన అవన్నీ తీసుకుపోయి ఒప్పించి మెప్పించి గంగను భారతిచ్చి నేను తానం చేయించుకొని వస్తాం. పుట్ట బంగారం తెచ్చుడే, దో ఎత్తుడే, గడం తెచ్చుడే, ఆనందంగా నీకు పంచముగ్గులు కట్టుడు. ఆ పొప్పడి ఉండదు,
17 ఏండ్లాయే మామ.
ఆ పొప్పడి ఉండదు.
అట్లా అయినా నేను ఇంతవరదాకా కాపాడుకుంటూ వచ్చింది.
మరి నీ కనులేంది వీళ్ళు అడిగాను బతికేరు. సత్యమైన తల్లివి నువ్వు,
నేను నిజానం వచ్చి చెప్పినా ఆపుకోలేదు మామ.
సత్యమైన తల్లివి నువ్వు. నీ కరికాలు ముళ్ళు నాటకుండా పండుగ చేసే బాధ్యత నాది. మంచి గుసుండ పెట్టి గద్దె తీసేస్తే ఏమి లేకుండా గద్దెలు ఏమి లేదు, గద్దెలు యంత్రబలం నేను పెట్టి నిదానం ఎల్లో తల్లిని గోడ గుసుండ పెట్టి అన్ని విధాలా చేసిపోతా.
లేదు మామ,
సనార్థ నువ్వు చెప్తా తల్లి, ఈ లాగకేంది?
నా సాటిది కదా
నీ సాడిది కావాలంటే మరి నోరు తెప్పిమంటే తెప్పిస్తా, వద్దు అంటే ఊకుంటా.
చెప్పి
మరి పంచముగ్గులు కావాలంటే కట్టాలి మరి.
అడగాలే మామ,
ఎట్లయితే చెప్పి
రెండు ఆకులు అడగాలి మామ. నా తండ్రి పేరు చెప్తా, తల్లి పేరు చెప్తా, నా తాత పేరు చెప్తా, నా కొడుకుల పేరు చెప్తా, నా భర్త పేరు చెప్తా.
శభాష్.
కానీ రెండు ముచ్చట్లు రెండు ఆకులు రాని మామ.
పరిచయం నువ్వు ఎట్లా తల్లి నిమ్మకాయలు ఎదురా?
నిమ్మకాయలు నిమ్మకాయలు కలుపునే
ఇగో నువ్వు ఇట్రా, నువ్వు ఇటు జరుగు.
నిమ్మకాయలు బొచ్చండి.
అవి రేణుక ఎల్లమ్మ అని మూడు కొట్ల మరుడంతా, 70 కొట్ల దేవతలంతా, హలో కొమురవెల్లి మల్లయ్య, అయ్యా కొమురవెల్లి మల్లయ్య, అయ్యో ఎములాడ రాజన్న, హలో ఎములాడ భీమన్న, హలో అందుకోయే ఎల్లమ్మ, ఓలో కళ్యాణమో దేవి, శివ సోమారమో దేవి సోమారే. ఇంగుపల్లి ఎల్లమ్మ అంటే కొడుకా నిజమైన తల్లిరా, సంగతి నాకు తెలియదు కనుక కొడుకు నీకు తెలియక ఏడుస్తున్నావురా. చందాలు ఎయ్యబట్టిరి నా ఎల్లమ్మ రాదు నీకు వడివాలు ఎయ్యబట్టిరి. 6 కోట్ల అయ్యాలంతా, 3 కోట్ల మురులంతా, 70 కోట్ల దేవతలు వందలింగాలు కలిసి ఆచారవంతులంతా అయ్యబట్టిరి.
నా ఎల్లమ్మని రాజు నీకు వడివాలు అయ్యవట్టి
మా ఎల్లమ్మ.
అది పార్వతిలా కోడే.
కుంకుమ పసుపు
వాళ్ళ దగ్గరనే ఉంది.
నిండపోయాలి.
గిన్నె ఉండగా
ఇగో ఇగో అది కుంకుమ ఉంది.
బాబు అబ్బో
ఏ మేడం జర ఎందుకు పడతాడు?
అంతే అడ్డం పడ్డాక
దేవుడేనా రమ్మంటాక?
ఆయన దేవుడు ఎట్లా, ఈయన నరుడు ఎట్లా, ఆయన దేవుడు ఎట్లా, ఈయన నరుడు ఎట్లా?
అది
ఈయన వాళ్ళ మామ ఎట్లా?
కీకర్ మధ్య
అయ్యా గారు ఇక్కడి ఓ సార్ సర్వ్ ఇక్కడి సర్వ సర్వ
ఎన్నడు చేద్దాం?
అగ్గిపెట్టేది
అరే పిల్ల కుదురుతలేదట చెప్పు, నువ్వేనా అందరి
మరి ఏడికి పోయినా పిల్ల ఖాయమైతలేదు.
అగ్గిపేట మామ, ఓ మామ
మనం
కోడలు కావాలి.
అగ్గిపేట అంటే
చేయగానే ఖాయమైతలేదు.
నేనేమన్నా
వాని కళ్యాణం అయితలేదు, ఎంత బాధపడ్డా అయితలేదు తల్లి.
కళ్యాణం అడిగినా నిన్ను, నేను అడిగినరా.
నువ్వు కళ్యాణం అడిగావా? మరి అదే నా మీకు రావటే. బరాబరా చెప్పావా? చెప్పు. బరాబర్ అంట, బరాబర్ అన్నా
కానికి మరి నీకు చేసిండు
ఏయ్
ఇప్పుడు కూడా
జరా జరా
జరావు.
మీరందరూ బయటకు వెళ్ళాలి.
అపమిస్తుంది ఏమో కాకపోయి ఇంకా మీ బాలకం కాలేదు. ఇప్పుడు అయ్యి ఏం రాని మాట్లాడుతున్నావు? ఓలు రాలేదా? అడుగు, అపమిచ్చింది వాళ్ళు అడుగు. ఓలు ఇచ్చారు మరి?
ఆమెతోనే కాదు, పంచముగ్గుల మీద
ఆమె ఎందుకు వచ్చిందిరా?
ఆమె రా రోలు ఇచ్చి తెలుసుకో, చూసుకో. నీ సాటి తీయలేదా అడుగు.
నీ సాటిది కాదా?
నీ సాటి తీయలేదా చూసుకో.
మంచిది.
జర్ర రాగురా.
కాడు లోపల నీకు పేగులట్లా మండుతున్నా, పేగులట్లా మండుతున్నా లోపల.
లగ్గమే తక్కువ.
ఇంకా మన నిన్ను ఇంకా మండిపిస్తా చూసుకో మరి.
ఒక షాకు
నువ్వు చూసుకో,
ఎందుకురా షాక్?
ఇది నాణ్యం చేద్దా?
ఇంకా మండిస్తా.
ఏ శాఖ ఉంది
కోడలు కోడలు
దాన్ని
నువ్వు అనుకుంటున్నావు తల్లి.
దొడ్డుకున్నారు.
లేదు
కోడలు లేదా?
కొడవలాగా సందులే ఉంది కానీ
ఎందుకు ఇప్పుడు
నన్ను చూసుకుంటే నిన్ను చూసుకుంటా, లేకపోతే అస్సలు చూసుకో నిన్ను.
ఇంకో కొడవలు పెట్టి
ఏడా
ఈడ
ఇంట్లో దేవతలట ఇంట్లో.
ఈడెందుకు మొక్కుతా? గాడ మొక్క.
ఈయనే మోక్షము.
ఈడ మొక్క నేను. ఏడా ఈడ మొక్క, ఈడెందు మొక్క,
మరి మొక్కకపోతే కుదరనిస్తలేదు అయ్యా, ఆమెతోనే ఉన్నది.
ఈడెందు మొక్క మొక్క.
ఏ ఇప్పుడు లొల్లిగా నేను చెప్తా కానీ
ఇప్పుడు లేదు కానీ
గతంలో అయితే అది పని.
ఓ అని వస్తుంది. అప్పుడు పిలిచినప్పుడు ఎటువా మరి? మరి ఆడ మన అక్కను మొక్కిపో అని చెప్పకపోతే,
గెలవనిస్తారా?
ఏయ్, మీరు అందరు బయటకు వెళ్ళరు. నేను అడుగు.
నా అక్కను మొక్కమని చెప్పకపోతే ఆ రోజు.
బయటకు
లేవు ఇక్కడ.
అందరూ అడుగు బయటికి.
అందరు మరి అందరు.
అందరా?
పతి పార్వతా కోటి.
అయ్యా నడు ఇక బయట కొన్నాడు అంతే ఇక.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మా ఇంట్లో ఎల్లమ్మ మహిళలు తీసినాం. ఇంకా రేపు రేపు ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి, చూడండి. రెగ్యులర్గా వస్తాయి ఇడికించి. లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ Don't miss ఈ వీడియో.
వస్తాయి. వారం 10 10.
అమ్మాయి అవి పట్టుకున్నాయి పెట్టు.
ఏంటి
కుండలు పట్టుకున్నప్పుడు తీయలేదు కదా, పెట్టేయి,
తీసినాను? పెట్టే పెడతా, అన్నీ పెడతా, అన్నీ పెట్టే పిలుస్తా.
పెట్టు.
అరే నేను ఒకటి పంపించిన నీకు, అది మధ్యాహ్నం చూడాలి.
లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని don't miss ఈ వీడియో ప్లీజ్. Bye bye.